ప్రియమైన దేవుని సంగమా, మీకేం కావాలన్నా దేవుణ్ణి అడగండి, ఆయన ఇస్తాడు. అడుగుడి మీకు ఇయ్యబడును అని ఆయనే చెప్పాడు. కాబట్టి మీకేం కావాలన్నా ఆయన అడిగేయండి, ఆయన ఇచ్చేస్తాడు. అసలు యేసయ్య చెప్పింది ఏంటి అని అంటే, నా యందు మీరు, మీ యందు నా మాటలు ఉంటే మీరు ఏం అడిగితే అది చేస్తాను అని అన్నారు. సో ఆయన యందు మనం, మన యందు ఆయన మాటలు అంటే ఆయన మనస్తత్వం మనలో ఉండటం. సో ఆయన మనస్తత్వం మనకుంటే అసలు ఏం అడుగుతున్నాం అనే ఒక గ్రహింపు మనకుంటుంది. ఈ లోకాశల గురించి పెద్దగా మనం ఏం అడగం. ఇన్ఫ్యాక్ట్ పక్కోడు బాగుండాలని కోరుకుంటాం. మన పక్కన ఉన్నోడు రక్షణ పొందాలి, చెడు మార్గంలో ఉన్నోడు మంచి మార్గంలోకి రావాలి. మన కోరికలు ఎలా ఉంటాయి కానీ నాకు అది కావాలి ఇది కావాలి అని అట్లాంటి కోరికలు ఏమి ఉండవు. కానీ అవన్నీ చెప్తే వీళ్ళు నా చర్చికి రారు, వాళ్ళని సాటిస్ఫై చేయాలి. కాబట్టి నేను చెప్పను. బైబిల్లో ఉంది కదా, గొర్రె చర్మం వేసుకున్న తోడేళ్ళు అని, అది మనమే. అడగండి, మీకేం కావాలంటే అది అడగండి, దేవుడు ఇచ్చేస్తాడు. బైబిల్లో అదే రాసుంది.